డాక్టర్ గారు, కొంతమంది పేషెంట్స్ ఎప్పటినుంచో షుగర్ మందులు చక్కగా వాడుతున్నప్పటికీ వారికి గుండె జబ్బులు కానీ, పక్షవాతం కానీ, లేదా కాళ్లలో పుండ్లు కానీ జరిగి కాళ్ళు తీసేసి రావటం వాళ్ళు వాడుతున్నప్పటికీ కూడా జరుగుతుంటుంది. వీటికి కారణాలు ఏమై ఉంటుంది డాక్టర్ గారు?
చాలాసార్లు మీరు అడిగిన క్వశ్చన్ నేను అడుగుతూ ఉంటారు, సార్ మా తెలిసిన బంధువులు కానీ మా పెద్దవాళ్ళు కానీ చాలా రోజుల నుంచి డాక్టర్ గారు చెప్పినట్టే మందులు వాడుతున్నాం సార్, ఇన్సులిన్ వాడుతూనే ఉన్నారు, అండ్ వాళ్ళ దగ్గరికి రెగ్యులర్గా ఫాలోఅప్లో ఉంటారు, వాళ్ళు చెప్పినన్ని సార్లు వెళ్తుంటారు, చెప్పిన టెస్టులన్నీ చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి గుండెపోటు వచ్చింది సార్ అంటారు, వాళ్ళకే కాలు నల్లగా అయిపోయింది కాలు తీసేశారంటారు, లేదా పక్షవాతం వచ్చిందని అంటారు, లేదా గుండెకి స్టెంట్ వేశారు, ఒక స్టెంట్ వేసింది రెండో స్టెంట్ వేసామంటారు, రెండో స్టెంట్ అయిన తర్వాత బైపాస్ చేయాలని అంటూ ఉంటారు. ఎందుకు ఇలా జరుగుతుంది? షుగర్ బాగా కంట్రోల్లో ఉంటే ఇవన్నీ జరగకూడదు కదా. ఇది సాధారణంగా వచ్చే అందరికీ వచ్చే డౌటే. ఇక్కడ ఏం జరుగుతుందంటే షుగర్ వచ్చిన పేషెంట్ నిజంగా కంట్రోల్లో ఉన్నారా, మందులు వాడడంతో అయిపోదు, నిజంగా కంట్రోల్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చెట్టుకు వేరు లాంటిది ఏంటి అంటే షుగర్ కంట్రోల్ అనమాట. మీరు వేరు మీద బాగా కంట్రోల్ ఉంది అంటే, మీరు వేరు ఒక్కటి సరిగ్గా చూడలేదంటే వృక్షం ఎట్లా పెరుగుతూనే ఉంటుందో, మీ షుగర్ అనేది కంట్రోల్లో లేదనుకోండి, అంటే నేను చెప్పినట్టు తినకముందు తినిన తర్వాత మాత్రమే షుగర్ చూసుకుంటూ 3 నెలల యావరేజ్ పరీక్ష చేసుకోకుండా, అండ్ ఇప్పుడు కొత్తగా వచ్చిన టెస్టులు కొన్ని ఉన్నాయి, టైమ్ ఇన్ రేంజ్ అంటారు, ఇలాంటి టెస్టులు చేసుకోకుండా మేము జనరల్లీ విలేజెస్లో కానీ టైర్ 3 దీంట్లో ఉన్నప్పుడు ఏమవుతుంది అంటే షుగర్ మందులు వాడుతూనే ఉంటారు. వాళ్ళకి ఏమవుతుందంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ వస్తూనే ఉంటాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి, లేదు గుండెపోట్లు వస్తూనే ఉంటాయి. కానీ షుగర్ చూసినప్పుడు ఏమవుతుందంటే యావరేజ్ అనేది మన HbA1c అనేది 7 లోపల ఉండాల్సింది చూసినప్పుడు ఏ 10, 11, 9 తర్వాత ఉంటుందన్నమాట. అంటే మీరు షుగర్కి ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం అనుకుంటున్నారు కానీ నిజంగా ఉపయోగం ఉండడం లేదు. నిజంగా షుగర్ ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్నప్పుడు మీ డాక్టర్ని కానీ కన్సల్ట్ అయ్యి, సార్ నా 3 నెలల యావరేజ్ నిజంగా ఎంత ఉంది, లేదు నాకు ఇప్పుడు నాకు 9 ఉంది అనుకోండి, మీకు 7కి వస్తే తప్ప మీ ట్యాబ్లెట్లు వాడినప్పుడు మీకు ఉపయోగం జరిగేది ఈ HbA1c test అనేది 7 లోపలికి వచ్చినప్పుడు మాత్రమే. లేదా మీ 24 గంటల్లో కొన్నిసార్లు ఏమవుతుంది, కొంతమందికి చాలా ఎక్కువ షుగర్ ఉంటుంది, అలాంటి వాళ్ళకి ప్రతిసారి గుచ్చి చూడలేము కాబట్టి ఇప్పుడు ఏంటి అంటే కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అని ఒక చిన్న చిప్ లాంటిది మనకు భుజానికి తగిలిస్తాం. అలా భుజానికి తగిలించినప్పుడు ఏమవుతుందంటే అది ఎవ్రీ 15 మినిట్స్కి, ప్రతి 15 నిమిషాలకు ఒకసారి మీకు నొప్పి లేకుండా షుగర్ అనేది చూస్తూనే ఉంటుంది. ఒక వారం రోజులు మీ షుగర్ చూసిన తర్వాత మీరు ఏ ఏ టైంలో షుగర్ పెరుగుతుంది, ఏ ఏ టైంలో షుగర్ తగ్గుతుంది అనేది మనకు ఒక చిన్న యాప్ ద్వారా మనం ఫోన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు.
దాని ద్వారా డాక్టర్కి ఏం తెలుస్తుంది, 24 గంటల్లో మీ షుగర్ అనేది ఎప్పుడు పెరుగుతోంది, ఎప్పుడు మరీ తగ్గిపోతుందో తెలుసు. కాబట్టి ఆ టైంలో మందులు మీకు పెంచి తగ్గినప్పుడు మందులు తగ్గించేసే అవకాశం ఉంటుంది. కాబట్టి 24 గంటలు మీకు షుగర్ కంట్రోల్లో ఉండే అవకాశం ఇప్పుడు ఉండే టెక్నాలజీ ద్వారా మనకు వీలవడం జరుగుతుంది. సో మీరు షుగర్కి మందులు వాడటం మాత్రమే కాదు, నిజంగా కంట్రోల్లో ఉందా లేదా అని HbA1c ద్వారా కానీ ఈ కంటిన్యూస్ గ్లూకోజ్ మానిటరింగ్ అనే దాని ద్వారా కానీ మీరు తెలుసుకోవాలి. ఓన్లీ తినకముందు తినిన తర్వాత చూసుకుంటే ఇలాంటి అనర్థాలే జరుగుతాయి. మనకు మందులు వాడుతున్నప్పటికీ కూడా ఆ మందుల వల్ల వచ్చే ఆ బెనిఫిషియల్ ఎఫెక్ట్స్, లాభాలు అనేవి మనకు జరగకపోవచ్చు.